మేమైతే ఐదు రకాల పిండి వంటలు చేసుకుంటాము. ఇది మెయిన్ ఇంపార్టెంట్. దీంట్లో ఏమేమి పప్పులు వేసినామో చూపిస్తాను. మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి పట్టించుకున్నాము. ఇది అప్పాల్లాగా వేసుకొని పెట్టాలి. ఇదైతే గోధుమ పిండి అండి. దీంట్లో మనం చక్కెర, ఇలాచి పౌడర్ వేసుకొని పిసికి ఉంచుకొని అప్పాలాగా చేసుకోవాలి. ఇదైతే బజ్జీలకు బజ్జీల పిండి కలుపుకోవాలి. దీంట్లో అన్నీ వేసి కలుపుతాను చూడండి. దాంట్లో కావాల్సిన వేస్తున్నాము. మా పాప పసుపు వేస్తుంది. ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను. దాంట్లో కొంచెము, దీంట్లో బజ్జీలలో కొంచెం వేస్తున్నాను జీలకర్ర. తర్వాత ఓమా ఓమ వేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఓమ వేస్తున్నాను. దీంట్లో కొంచెం, దీంట్లో కొంచెం వేస్తున్నాను ఓమా. సోడా వేస్తాను బజ్జీలల్లో, దాంట్లో వేయొద్దు ఫ్రెండ్స్. బజ్జీలల్లో మా పాప సోడా వేస్తుంది. ఇదిగో దీంట్లో మాత్రం నువ్వులు వేస్తున్నాను చూడండి. దీంట్లో అప్పాలు కదా, నువ్వులు వేసుకోవాలి. నువ్వులు, జీలకర్ర, ఓమ, పసుపు వేసాను కదా ఫ్రెండ్స్. ఇవి తీయటప్పాలు. దాంట్లో చక్కెర వేసుకుంటున్నాను. డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, మనం పాకం బట్టి కూడా వేసుకోవచ్చు. వేసాను చూడండి. వీటిని అన్నిటినీ నీళ్ళు కలిపి మనము ముద్దలా చేసి ఉంచుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఉప్పు కూడా వేస్తున్నాను. తగినంత ఉప్పు వేసుకొని మనం ఉంచుకుందాం చాలు. దాంట్లో దీంట్లో సాల్ట్ కూడా వేసిన పిసుకు పిసుకుదాము, ముద్దలా చేసి ఉంచుకుందాం. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ముద్ద వచ్చేటట్టు పిసకాలండి. ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఫ్రెండ్స్, తీయటప్పల పిండి అయితే రెడీ అయింది. బజ్జీ పిండి కూడా రెడీ అయింది. కలిపిండి అండి. ఇది అప్పాల పిండి. అప్పాల పిండి కూడా పిసికి ఉంచుకున్నాను చూడండి. అప్పాలకు డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా పాప అయితే అప్పాలన్నీ ఒత్తిస్తుందంట, ఒత్తుతుంది చూడండి. మేము హోళ్ళు కొడతాము, మినపగారెలు అంటారు వీటికి. మనము హోల్ కొట్టాలి, కంపల్సరీ హోల్ కొట్టాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఒత్తి పెట్టింది చూడండి. ఫస్ట్ టైం చేస్తుంది. మనమైతే అప్పాలు ఆయిల్లో వేసుకుందాము. ఇలా అన్నీ మనము ఆయిల్లో వేసి గోలించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, బజ్జీలు వేసుకుంటున్నా, మినపగారెలు వేసిన, తీయటప్పాలు కూడా వేసిన. బజ్జీలు వేసుకొని మనం నైవేద్యం పెట్టుకుందాం. ఫ్రెండ్స్, అప్పాలు అయితే అయినాయి. ఇవి ఇవి మినపగారెలు, తీయటప్పాలు, ఇక బజ్జీలు కూడా రెడీ అయినాయి. నైవేద్యం పెట్టుకుందాం. ఈరోజు పెత్తర అమాస కనుక పెద్దలకు నైవేద్యం ఇలా పెడతారు. మా దగ్గర మాత్రం మా మామయ్య ఫోటో లేదు. మా కొడుకు అండి ఈయన. మా కొడుకు చనిపోయిండు. ఇదిగోండి మా కొడుకుకి స్వీట్గా స్వీట్ చేసి పెట్టిన, కూర కూరగాయలు కూడా పెట్టిన చూడండి. నైవేద్యం ఇలా పెట్టుకుంటాం. మీరు ఎలా పెడతారో కమెంట్ చేయండి.